బాలయ్యతో బాబీ డియోల్ ఆ సీన్స్ నెక్స్ట్ లెవెల్. బాబీ దర్శకత్వంలో బాలయ్య హీరోగా మూవీ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత బాబీ ఈ ఏడాది గ్యాప్ తీసుకుని బాలయ్యకి అదిరిపోయే కథ సిద్ధం చేశాడని తెలుస్తోంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. బాలయ్య కెరియర్ లో భారీ బడ్జెట్ తో ఈ మూవీ తెరకెక్కుతుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో బాలయ్యకి విలన్ గా బాలీవుడ్ స్టార్ యానిమల్ తో అందరి దృష్టిని ఆకర్షించిన బాబీ డియోల్ ని ఖరారు చేశారు. హరిహర వీరమల్లు సినిమాలో పవన్ కళ్యాణ్ కి విలన్ గా బాబీ డియోల్ ని ముందుగా టాలీవుడ్ కి తీసుకొచ్చారు. అయితే ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతానికి వాయిదా పడింది. మళ్ళీ ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందనేది క్లారిటీ లేదు. దీంతో బాలయ్య మూవీనే బాబీ డియోల్ కి తెలుగు డబ్ల్యూ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈ చిత్రంలో బాబీ పవర్ఫుల్ యాక్షన్ సీక్వెన్స్ ని బాలయ్య కోసం సిద్ధం చేశారట. ముఖ్యంగా బాలయ్య బాబీ డియోల్ మధ్య వచ్చే యాక్షన్ ఎపిసోడ్ సీక్వెన్స్ చాలా పవర్ఫుల్ గా ఉంటాయట. ఇద్దరి మధ్య పోటాపోటీగా సన్నివేశాలు ఉంటాయని టాక్ వినిపిస్తోంది. బాబీ డియోల్ ని నెక్స్ట్ లెవెల్లో ఈ మూవీలో డైరెక్టర్ చూపించబోతున్నారని తెలుస్తోంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లోని చివరి నలభై నిమిషాల ఎపిసోడ్ మాత్రం హైలైట్ గా ఉంటుందని తెలుస్తోంది. గతంలో నాగవంశీ ఈ విషయాన్ని చెప్పారు. ఈ ఏడాదిలోనే మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు అని. బాలయ్య చివరి మూడు సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. దీంతో నాలుగో హిట్ ని కూడా బాలయ్య తన ఖాతాలో వేసుకుంటాడని ఫ్యాన్స్ భావిస్తున్నారు. నందమూరి హీరో తారక్ కి జై లవకుశతో ఇప్పటికే బ్లాక్ బస్టర్ హిట్ అందించాడు. ఇప్పుడు బాలయ్య కూడా అంతకు మించి హిట్ ఇస్తాడని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో హీరోయిన్ ఇంకా ఎంపిక కాలేదని తెలుస్తోంది. చాలా మంది సీనియర్ హీరోయిన్స్ పేర్లు పరిశీలిస్తున్నారని, అయితే వారిలో ఎవరని ఇంకా ఫైనల్ చేయలేదని తెలుస్తోంది.
Yeah.